మురికివాడలో స్మార్ట్గా చేరుతున్న మహా చెత్త, కానరాని పారిశుద్ధ్య వ్యవస్థ. పౌర సంక్షేమ సంఘం. గత పది నెలలుగా కాకినాడ మురికివాడలో మహా చెత్తలు పేరుకుపోతున్నాయి. అవుట్లెట్ మేజర్ డ్రైన్స్ నిర్వహణ పూర్తిగా గాడి తప్పింది. పారిశుద్ధ్య వ్యవస్థ ఎక్కడా కనిపించడం లేదు. పౌర సంక్షేమ సంఘం ఈ అంశంపై నగరంలోని మురికివాడలను సందర్శించింది. అక్కడి ప్రజల ఇబ్బందులను తెలుసుకుంది. మేజర్ కాలువలలో వ్యర్థాలతో ప్లాస్టిక్ బాటిల్స్, కవర్లు మున్నగు వాటితో పేరుకుపోయి పురుగులు ఇళ్లలోకి వస్తున్న విషయాన్ని తెలుసుకున్నారు. నగరంలోని సంజయ్ నగర్, దుమ్ములపేట, బ్యాంకుపేట అవుట్లెట్ డ్రైన్లు, రామకృష్ణారావుపేట main road drain, Majestic cover drain వీధి, చీడిలపోర ప్రభుత్వాసుపత్రి, వార్ఫ్ రోడ్డు, ఆర్అండ్బి క్రాస్ కల్వర్టులు, పెద్ద మార్కెట్, కొత్తపేట మసీద్, Narasimham road, Mahalakshmi Nagar, Annamma tank park, Atchutapuram railway gate, Recharlapeta railway drain కాలువల్లో విపరీతంగా పూడికలు పేరుకుపోయినప్పటికీ మూడు నెలలుగా వీటి జోలికి వెళ్లడం లేదన్నారు. వేసవి ఎండల్లో కురిసే వర్షాలకు మురికివాడలు ముంపుకు గురవుతున్నాయన్నారు. ప్రజా ఆరోగ్య విభాగం సమీక్ష లేకుండా జరుగుతున్న నిర్వహణ తీరులో లోపభూయిష్టకరంగా ఉందన్నారు. మురికివాడలో ప్రజారోగ్యం బాగుండాలంటే తక్షణమే మేజర్ డ్రైన్స్ అవుట్లెట్ మార్గాలు రోజువారీ క్లీనింగ్ చేసి చెత్తలు, వ్యర్థాలు తొలగించాలని పౌర సంఘం కన్వీనర్, సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు డిమాండ్ చేశారు. నగరంలోని వంద మురికివాడల్లోనూ రోజువారీగా చెత్తలు తీసుకువెళ్లడం, కాలువల క్లీనింగ్ జరగడం లేదన్నారు.
నగరంలో పారిశుధ్య నిర్వహణ, వీధి కాలువల పరిశుభ్రత ఎలాగూ లేదు. కనీసం మేజర్ డ్రైన్లో అడ్డుపడిపోయినటువంటి వ్యర్థాలు తీసే పరిస్థితి కూడా ఎక్కడ కనబట్టలేదు. ఎండాకాలం కదా, ఇప్పుడు దీని అవసరం లేదని అనుకుంటున్నారేమో. హైదరాబాద్లోని మన అలాగే మన రాష్ట్రంలోని కొన్ని ప్రముఖ పట్టణాల్లో ఇటీవల కురిసినటువంటి ఎండాకాలంలో వర్షాలకి ఎక్కడికక్కడ చాలా బ్లాక్ అయిపోయి ఉన్నాయి. ఇవాళ కాకినాడ నగరంలో దుమ్మిలిపేట ఈ రైల్వే ట్రాక్ దగ్గర వెళ్ళేటువంటి మార్గం ఒక కిలోమీటర్ మేర తుప్పలు, పొదలు, తర్వాత ప్లాస్టిక్ వ్యర్థాలు, మొత్తం సమస్త చెత్తలతోటి కూడా నిండిపోయి ఉంది. ఎక్కడ అవుట్లు అక్కడ అవుట్ గోయింగ్ వెళ్ళేటువంటి అవకాశం ఎక్కడ కూడా అవుట్లెట్ దగ్గర కనబట్టలేదు. అవతలవైపు కూడా భయంకరమైనటువంటి చెత్త అక్కడ ఉండిపోయింది, దాన్ని తీసి తరలించలేదు. దానివల్ల నీరు అక్కడ స్టక్ అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదే కాదు, చీడిలపురం కాలువ కానీ, రేచలపేట రైల్వే డ్రైన్ కానీ, ప్రతాప నగర్ దగ్గర ఉన్నటువంటి ఎస్ అచ్యుతాపురం ఆ యొక్క ఉన్నటువంటి డ్రైనేజీలు కానీ, అదేవిధంగా రామకృష్ణారావుపేటలో మెయిన్ రోడ్లో ఉన్నటువంటి డ్రైన్స్ కానీ, మెజెస్టిక్ వీధిలో ఉన్నటువంటి కవర్ డ్రైన్ వీధి కానీ, పెద్ద మార్కెట్ దగ్గర ఉన్నటువంటి మేజర్ డ్రైన్ కానీ, ఇవేవి కూడా ఈ యొక్క పూడికలు తీసేటువంటి కార్యక్రమాలు కానీ, ప్రత్యేకించి వ్యర్థాలు తుప్పులు పెరిగిపోయి తొలగించే కార్యక్రమాలు కానీ నగరపాలక సంస్థ చేయలేదు. ఇది చాలా దారుణమైనటువంటి దురదృష్టకరమైనటువంటి విషయం. ప్రత్యేక అధికారులు సమీక్ష నిర్వహించి ఈ కాలువల్ని, మేజర్ డ్రైన్ని, నీరెళ్లే అవుట్లెట్ మార్గాల్ని పునరుద్ధరణ చేసే కార్యక్రమం చేయకపోతే ఈ వర్షాల్లో ఏర్పడేటువంటి, ఈ ఎండాకాలంలో ఏర్పడేటువంటి వర్షాలకి నగరం ముంపు గురయ్యే ఒక అవసరం ఉంటుంది. కాబట్టి తక్షణ చర్యలు తీసుకోవాలని పౌర సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తుంది.